వాహనదారులకు ప్రధాని మోదీ న్యూ ఇయర్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారా? వాహనదారులకు తలకి మించిన భారంగా మారిన పెట్రోల్, డీజిల్ రేట్లను భారీగా తగ్గించబోతున్నారా అంటే బీజేపీ వర్గాలు అవుననే అంటున్నాయి. పెట్రోల్ లీటర్ మీద 8 రూపాయలు, డీజిల్ మీద 10 రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉందన్న వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇదే జరిగితే కొత్త సంవత్సరానికి మోదీ ధమాకా కానుక ఇవ్వడం ఖాయమని అనుకుంటున్నారు. రేపో ఎల్లుండో ఈ ప్రకటన నేరుగా మోదీనే చేయవచ్చని భావిస్తున్నారు. పెట్రోలియం శాఖ ఇప్పటికే ఈ ధరల తగ్గింపు కసరత్తును పూర్తి చేసినట్లు తెలుస్తోంది. అంటే ఇప్పటికే సెంచరీ దాటిన పెట్రోల్ ధరలు కాస్త దిగివచ్చే అవకాశం ఉందన్నమాట. మోదీ సర్కార్ పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించడం ఇదేం తొలిసారి కాదు. 2022 మే 22 నాడు కేంద్ర ప్రభుత్వం ఇదే రకమైన తగ్గింపును ప్రకటించింది. అప్పట్లో లీటర్ పెట్రోల్ మీద 8 రూపాయలు, లీటర్ డీజిల్ మీద 6 రూపాయలు తగ్గించారు. తాము ఎక్సైజ్ సుంకాలను తగ్గించాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రెండు ఇంధనాల మీద వ్యాట్ తగ్గించాలని కేంద్రం ఒత్తిడి తెచ్చింది. అయితే బీజేపీ పాలిత రాష్ట్రాలు వెంటనే వ్యాట్ను తగ్గించాయి. తాజాగా ప్రధాని మోదీ ప్రకటించబోయే పెట్రోల్, డీజిల్ ధరల తగ్గింపు అంశం జనం నెత్తిన పాలు పోసే అవకాశం ఉంది. అలాగే రాజకీయంగా బీజేపీకి మేలు చేయవచ్చని అంచనాలు వస్తున్నాయి. ఇప్పటికే ఓవైపు ఇండియా కూటమి వరుస భేటీలతో వేడి పుట్టిస్తోంది. ఈ పరిస్థితుల్లో విపక్షాలపై ధరల తగ్గింపు అస్త్రాన్ని ప్రయోగించాలని మోదీ భావిస్తున్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లు సాధించాలన్న వ్యూహం సక్సెస్ కావాలంటే ధమాకా నిర్ణయం తీసుకోవటం సమంజసమని కాషాయ సైన్యం అనుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ధమాకా న్యూస్ వినడానికి మనమంతా సిద్ధం కావాల్సిందే.